యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని బిడ్డ మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాము నాన్న. దేవుని సన్నిధి మీ కుటుంబాల్లో అద్భుతాలు చేయాలని, ఆశ్చర్యమైన కార్యాలు చేయాలని సేవకునిగా మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాను. లేచారా? మీ పిల్లలతో కలిసి ప్రభు సన్నిధికి వచ్చారు? ప్రభు సన్నిధిలో వేకువని ప్రభు యొక్క ముఖకాంతిలోనికి మీరు వెళ్ళగలిగారా? వెళితే ఆశీర్వాదం. మీ దినమును ప్రభుతో ప్రారంభించండి, మనుషులతో కాదు. కొంతమంది లేవగానే భర్త ముఖాన్ని చూస్తారు, కొంతమంది లేవగానే భార్య ముఖాన్ని చూస్తారు, మరి కొంతమంది లేవగానే పిల్లల ముఖాన్ని చూస్తారు. ఏమొచ్చింది? ఏమి రాదు. మీ జీవితాల్లో శూన్యం. వారి ముఖాలు కాదు, ప్రభు ముఖ కాంతిలోనికి మీరు వెళ్ళాలి. ఎందుకో తెలుసా? ఆయన ముఖ కాంతిలో మనం కనబడతాం, మన జీవితాలు కనబడతాయి, మన బ్రతుకులు కనబడతాయి. మనం ఎలా నడవాలో అక్కడ మనకు సంబంధించిన ఒక మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ మనకు కనపడుద్ది. అందుకొరకే ఆయన ముఖ కాంతిలోనికి మనం చూడగలగాలి. లేచి వాక్యం చదవండి. మీ పిల్లలకి కూడా వాక్యాన్ని నేర్పించండి, వాక్యాన్ని వినిపించండి. ఒకవేళ బైబిల్ చదవటం రాకపోతే మీ పిల్లల దగ్గర కూర్చోబెట్టుకొని రోజుకి ఒక అధ్యాయం వారితో చదివించుకొని మీరు వినండి. చదవటం రాకపోతే కనీసం వినటమైనా వచ్చు కదా. అందుకొరకే వినండి. వింటే ఆశీర్వదించబడతారు. వినుట వలన విశ్వాసం కలిగింది. చదవటం వలన కలిగిద్దల్లా వినుట వలన విశ్వాసం కలిగింది. చదవటం వల్ల దగ్గర అవుతాం, వినడం వల్ల దేవుని సన్నిధిలో బలమైనటువంటి విశ్వాసాన్ని పొందుకోగలుగుతాం. చాలా మంచిది. ఈరోజు మీ కొరకు ప్రార్థనాపూర్వకముగా చాలా అద్భుతమైన వాగ్దానాన్ని తీసుకొని వచ్చాను. మీ కొరకు ఎంతో ప్రయాసపడి వాగ్దానాలు తీసుకొస్తాను. మరి మీరు వింటున్నారు, మీ స్నేహితులకు షేర్ చేస్తున్నారా? మీ కామెంట్స్ని కూడా తెలియచేయండి.
ఈ ఈ మాటలు మీరు మాత్రమే విని మీరు మాత్రమే దీవించబడటం కాదు బిడ్డ, మీ స్నేహితులు కూడా అందించండి. మీరు ఇతరులకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడండి. రండి, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం. బైబిల్ ఉందా? తీసుకొచ్చుకున్నారా? అయితే చూడండి, ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చివరి భాగాన్ని చదువుతున్నాను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఈ మాట? ఎవరి గురించి ఇస్తున్నాడు ఈ వాగ్దానము? ఎవరి గురించి ప్రస్తావిస్తున్నాడు దేవుడు ఈ వాక్యములో అంటే యోసేపు. యోసేపు చేసిన ప్రతి పనిని దేవుడు సఫలపరిచాడట, ఆశీర్వాదకరముగా ఉంచాడట. అసలేం జరిగితే ఈ మాట మాట్లాడుతున్నాడు ఈరోజు విందాం. యోసేపును ఐగుప్తు దేశానికి తన సహోదరులు అమ్మేశారు కదా. ఐగుప్తు దేశంలోకి అమ్మేస్తే ఫోతీఫర్ అనబడి ఒక వ్యక్తి యోసేపును కొనుక్కున్నాడు. ఫోతీఫర్ అనబడి ఒక వ్యక్తి యోసేపును తన ఇంటిలో పని చేయటం కొరకు కొనుక్కున్నాడు. పని చేయటం కొరకు కొనుక్కున్నటువంటి యోసేపు ఆ ఇంట్లో తన యజమానుడైన ఫోతిఫర్కి చాలా నమ్మకంగా పనిచేస్తున్నాడు. చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాడు. మంచి యవనస్తుడు, మంచి అందము కలిగిన వాడు, మంచి రూపవంతుడు. అటువంటి పరిస్థితుల్లో తన యజమానుని యొక్క భార్య, అంటే ఫోతిఫర్ యొక్క భార్య, ఫోతిఫర్ లేని సమయంలో ఆ యోసేపుని పాపం చేయమని ప్రేరేపించి తనతో శయనించమని, తనతో పాపము జరిగించమని వెంటబడింది. వెంటబడితే యోసేపు ఆ పాపము చేయడానికి ఇష్టపడలేదు నాన్న. ఎందుకో తెలుసా? దేవునికి భయపడేవాడు. నా యజమానుడు ఎంతో నమ్మకంగా నాకు ఈ ఇల్లును అప్పగించాడు, దయచేసి నేను ఇటువంటి పాపమును నేను చెయ్యలేను, నా యజమానుడిని మోసం చేయలేను. ముఖ్యంగా ఈ యజమానుడి సంగతి పక్కన పెడితే నా పరమందున్న యజమానుడు ఒక అతను ఉన్నాడు, ఆయనను నేను బాధ పెట్టలేను, దుఃఖపరచలేను, మోసం చేయలేను, ఈ పాపం నేను చేయలేనని యోసేపు ఆ పాపం చేయకుండా పారిపోయాడు. అటువంటి సమయంలో ఆ సహోదరి, ఆ ఫోతిఫర్ భార్య యోసేపు వస్త్రాన్ని లాక్కొని తన భర్త రాగానే యోసేపు మీద లేనిపోని మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఇదిగో నువ్వు పెట్టినటువంటి ఈ దాసుడు హెబ్రీయుడు నన్ను పాపం చేయటానికి ప్రేరేపించాడు, వీడు మోసగాడు, అబద్ధికుడు, ఈ రీతిగా పాపం చేయడానికి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, ఇది కావాలంటే చూడి వస్త్రం నా చేతిలో ఉండిపోయిందని యోసేపు మీద నింద వేసి తన భర్తకు చెప్పింది. చూడు నాన్న, యోసేపు మీద ఎప్పుడైతే ఆ నింద వేసిందో పోతీఫరు కోపగించుకున్నాడు. ఏమయ్యా, నేను నిన్ను పనివాడిగా తీసుకొచ్చి ఇంటిలో నమ్మకమైన వాడిగా ఉన్నావని నా ఇల్లంతటి మీద నీకు అధికారిగా చేస్తే నువ్వు ఇలా చేస్తావని అతను ఏం చేశాడంటే చెరసాల్లో వేయించాడట. చెరసాల్లో చెరసాల్లో వేస్తే చెరసాలలో కూడా దేవుడు తనకు తోడుగా ఉన్నాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు తోడుగా ఉంటే చెరసాల అధికారి అక్కడున్నటువంటి వ్యక్తులందరి మీద కూడా యోసేపుని నాయకుడిగా పెట్టాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జైల్లో ఉన్నా కూడా మనోడిది పెత్తనమైంది. జైల్లో ఉన్నా కూడా యోసేపుదే అధికారమైంది. జైల్లో ఉన్నా కూడా యోసేపుదే చలామణి అవుతుంది. కారణం ఏంటో తెలుసా? యోసేపుతో దేవుడు ఉన్నాడు. అప్పుడప్పుడు మనల్ని మన పక్క వాళ్ళు క్రింది స్థాయిలో తోసేయాలి, వీడు చాలా అనేకులకు ఘనంగా కనపడుతున్నాడు, అనేక స్థలాల్లో వీడు గొప్పవాడిగా కనపడుతున్నాడు, వీడు మనకంటే జ్ఞానవంతుడు, మనకంటే అందగాడు, మనకంటే పెద్ద పెద్ద మరి చదువులు చదివాడు, కానీ వీడిని కిందకు తోసేయాలని అప్పుడప్పుడు చాలామంది మన క్రిందకు తోసేయాలని ప్రయత్నిస్తారు. క్రిందకు త్రోసేసిన దేవుడు నీతో ఉంటే నీదే పెత్తనం అవుద్ది. అక్కడ కూడా నువ్వే నాయకుడు అవుతావు. అక్కడ కూడా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అక్కడ కూడా దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఉదాహరణకు ఒక చిన్న మాట చెప్తా. నేను సేవ ప్రారంభ దినాల్లో నా బట్టలు చాలా మురిగ్గా ఉండేవి బిడ్డ. గడ్డమంతా పెరిగిపోయి చాలా దారుణమైనటువంటి బీదరికంలో కొట్టుమిట్టాడుతున్నా. అక్కడప్పుడు మా ప్రాంతంలో ఈ సువార్త సభలు కావచ్చు, సేవకుల కూడికలు కావచ్చు, జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళేవాడిని. నన్ను ఏమనేవాళ్ళంటే, నీ బట్టలు బాగాలేదు, నీ రూపం బాగాలేదు, నువ్వు సరిగా లేవు, నువ్వు సైకిల్ వేసుకొచ్చావురా, మేమందరం కారులు బండ్లు వేసుకొచ్చాం చూసావా, నువ్వు సైకిల్ వాడువు కదా, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో అని నన్ను అక్కడికి పంపించేవాళ్ళు. కిందికి కిందకి పంపించినా కింద కూడా నేనే పెద్దోడుగా కనపడేవాడిని. ఎందుకో తెలుసా? నేను ఎక్కడ ఉంటే అక్కడికి పాస్టర్లు అందరూ వచ్చేవాళ్ళు, నేను ఎక్కడ ఉంటే అక్కడికి స్నేహితులు అందరూ వచ్చేవాళ్ళు, నేను ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలందరూ వచ్చి నాకే షేకెండ్లు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఎందుకంటే మనుషులందరూ నన్ను తృణీకరించినా, మనుషులందరూ నన్ను కిందకి నెట్టేసినా నాతో దేవుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ నా దగ్గరికే వచ్చి కూర్చునేవాళ్ళు. యోసేపు పరిస్థితి కూడా అంతే. యోసేపుని తృణీకరించి, యోసేపుని నిందించి, యోసేపుని చెరసాల వేశారు. కానీ చెరసాల అధికారి కూడా యోసేపుకే ఫేవరెట్ అయిపోయాడు. చెరసాల్లో ఉన్న మిగిలిన ఖైదీలందరూ కూడా యోసేపు కింద పనివారు అయిపోయారు. అక్కడున్న వాళ్ళందరి మీద నాయకుడు అయ్యాడు యోసేపు. వాళ్ళందరిని పని చేపిస్తున్నాడు. చూడు నాన్న, నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో నువ్వు తక్కువ కులమని, తక్కువ దానివని, తక్కువ వాడువని, నువ్వు యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తివని నిన్ను తక్కువగా చూడాలని కిందికి తోసేస్తున్నారేమో నీ పై అధికారులు.
భయపడమాకు. క్రింద ఉన్నప్పుడు కూడా, ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా, ఏ స్థానంలో నువ్వు కింద ఉన్నా, నువ్వే నువ్వు పనిచేస్తున్న ఆ క్యాంప్ ఆఫీస్కి, నువ్వు పనిచేస్తున్న ఆ కంపెనీకి, నువ్వు పనిచేస్తున్న ఆ కార్యాలయానికి, నువ్వు పనిచేస్తున్న ఆ కేంద్రానికి, నువ్వు పనిచేస్తున్న స్థలములో దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. నీతో పాటే అందరూ ఉంటారు. నీ మాట చలామణి అయ్యేలా చేస్తాడు. ఒక రోజున నీ అవసరతే పెద్దవాళ్ళకు వచ్చేలా చేస్తాడు. చూసావా యోసేపుని ఎట్లా దేవుడు దీవించాడు, యోసేపుని ఎలా ఆశీర్వదించాడు, యోసేపు చేసిన ప్రతి పని సఫలపరిచాడట. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. అట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ వాక్య బిడ్డ వాక్యాన్ని విన్న బిడ్డలలో చాలామంది పిల్లలు మ్యారేజ్ డే చేసుకుంటున్న వారు ఉన్నారు, చాలామంది బర్త్డేలు చేసుకుంటున్న వారు ఉన్నారు. అలాగని ఈ రెండు కార్యక్రమాలే కాకుండా శుభకార్యాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఉన్నాయి. మీ కుటుంబాల్లోకి మేము రాలేకపోయినా ఈ వాక్యం ద్వారా మా విశేషాన్ని మీకు తెలియచేస్తున్నాం. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయపు వేళ అతడు చేయునిదంతయు సఫలము చేశాం. యోసేపు చేసిన ఫలం పనంతా సఫలపరిచాం. కారణం, యోసేపుతో మీరున్నారు. యోసేపుని నిందించి చెరసాలలో వేశారు. చెరసాలలో కూడా యోసేపుదే పై చేయి. యోసేపు చెప్పిన మాట చెరసాల అధికారితో సహా వినేలా చేశాం. అక్కడ ఖైదీలందరి మీద యోసేపుదే పై చేయి. నిజమే నాయన, నిందించి చెరసాల వేశారు. వాళ్ళు అనుకున్నారు యోసేపుని హీనంగా చూడాలనుకున్నారు, యోసేపుని కించపరిచే విధంగా చూడాలనుకున్నారు. కానీ యోసేపుతో నువ్వున్నావు కదా, అందుకని యోసేపు చేసిన ప్రతి పనిని సఫలపరిచి పై చేయివాడుగా ఉంచావు. ఈ వాక్యం వింటున్న పిల్లల్లో చాలామంది వారు ఉద్యోగాలు చేస్తున్న స్థలాల్లో చాలా కించపరచబడుతున్నారు. వారు పనిచేస్తున్న స్థలాల్లో చాలా హీనంగా చూడబడుతున్నారు. వీళ్ళకంటే గొప్పగా కనపడుతున్నారని, వీళ్ళకంటే జ్ఞానము కలిగి ఉన్నారని, వీళ్ళకంటే బాగా చదువుకున్నారని తక్కువ వారిగా చూడాలని క్రిందికి తోసేస్తున్నారు. యోసేపుని కూడా అలాగే చేశారు. అయితే యోసేపు చేసినదంతయు సఫలపరిచావు. యోసేపు ఎక్కడ ఉంటే అక్కడ, చెరసాలలో ఉన్నప్పటికి కూడా అతనిదే పై చేయి అయ్యేలా చేశావు. ఈ ఉదయపు వేళ నీ బిడ్డలదే పై చేయి కావాలి. నీ బిడ్డలు చేయునదంతయు సఫలమగునట్లుగా కృప చూపమని. ఏ స్థలాల్లో వారు కించపరచబడ్డారో ఆ స్థలాల్లో వారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.